మేడం గారు మనకు చిత్తూరు డిస్టిక్లో అంటే వారి సెంటర్ పడ్డది. వారికి మార్నింగ్ సెషన్ SGT exam రాస్తారు. ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చింది మామూలుగా వారి మాటల్లో తెలుసుకుందాం. అమ్మ thank you అమ్మ, మీరు జాయిన్ అయినందుకు. ఈరోజు SGT exam ఎట్లా రాశారు, ఎగ్జామ్స్లో ఎట్లా వచ్చాయి క్వశ్చన్స్ కూడా దయచేసి మన మిత్రులకు మీరు షేర్ చేయాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నామ్మా.
Okay sir. ఈరోజు పేపర్ అయితే కొంచెం బాగానే వచ్చింది సార్. మరీ ఈజీ అని కాదు, టఫ్ అని కాదు, మోడరేట్గా వచ్చింది.
ఓకే.
క్వశ్చన్స్ అన్ని ఆలోచించి పెట్టేటట్లుగానే ఈజీగానే ఉంది.
ఓకే, ఎట్లా వచ్చినాయి సైకాలజీలో, ఎట్లా వచ్చినాయి బిట్స్? సైకాలజీ కోణం, సైకాలజీ కానీ పిఐ కానీ అట్లా మీరు వరుసగా చెప్పుకుంటూ పోండి. మీకు ఏం ఐడియా ఉంటే చెప్పుకుంటూ పోండి.
అవును.
అవసరం అనుకుంటే నేను ప్రశ్నలు వేస్తా. మీకు ఎట్లా వచ్చినాయి సైకాలజీలో, ఎట్లా వచ్చింది బిట్స్ ఎట్లా వచ్చాయి?
ఫస్ట్ అయితే జీకే కరెంట్ అఫైర్స్ నాకు బాగా తెలిసినవే వచ్చాయి సార్.
చెప్పండి. ఓ
లేటెస్ట్ మంత్స్వే వచ్చాయి. తర్వాత వచ్చి పర్స్పెక్టివ్ కూడా బాగానే వచ్చింది.
ఓకే.
సైకాలజీ కూడా బాగానే వచ్చింది సార్. మరీ టఫ్ అని ఏం లేదు. మ్యాథ్స్ కొద్దిగా నాకు, నేను నాన్ మ్యాథ్స్ కాబట్టి నాకు మ్యాథ్స్ కొంచెం టఫ్ అనిపించింది.
ఓకే. ఓకే.
ఇంకా సైన్స్ కూడా ఒక 50% పెట్టగలిగాను. సోషల్ నా సబ్జెక్ట్ కాబట్టి సోషల్ బాగానే ఈజీగానే పెట్టేసాను. ఇంగ్లీష్ కూడా బాగుంది సార్.
ఓకే. కాంటెంట్ ఏ క్లాస్ వరకు అడిగారు చిన్న? మనకు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఏ క్లాస్ వరకు వచ్చాయి?
ఎయిత్ నాకైతే ఎయిత్ దాటి వెళ్ళలేదు అనిపించింది సార్.
ఆహా, 8 దాటలేదు. ఓకే ఓకే. అంటే ప్రైమరీకి ఏమైనా అడిగారా? తెలుగు ఇంగ్లీష్ లెసన్స్ ఉన్నాయి కదా, పాఠాలకి వెళ్ళి లెసన్స్కి వెళ్ళి ఏమైనా అడుగుతున్నాడా క్వశ్చన్స్?
అవును సార్. అంటే ఇప్పుడు పూర్ణయ్యది ఒక లెసన్ ఉంది సార్. తృప్తి అని పాఠం ఉంది. అందులో నుంచి క్యారెక్టర్ అడిగారు. పూర్ణయ్య క్యారెక్టర్, అతని పేరు అడిగారు. ఒక స్టేట్మెంట్ లాగా డైలాగ్ ఇచ్చేసి ఇది ఎవరు చెప్పారు అని అడిగాడు.
ఇంకా తెలుగులో ఏమన్నా చెప్పండి, తెలుగులో ఏమన్నా బిట్స్ ఉట్టిగానే సింపుల్ గా సందులు అడుగుతున్నాడా, సమాసాలు అడుగుతున్నాడా, ఎట్లా?
ఈజీగానే మనం అన్ని టచ్ చేస్తున్నాడు సార్. ఒక ఉత్పత్త్యార్థం, ఒక సంధి, ఒక సమాసం, తర్వాత అన్ని గణ విభజన ఒకటి ఉంటుంది. అన్ని ఉన్నాయి సార్.
ఎట్లా అనిపించింది తెలుగు మీకు కాంటెంట్ అంటే ఎట్లా అనిపించింది? ఏ క్లాసెస్కి ఎక్కువ వచ్చాయి తెలుగు సబ్జెక్ట్?
అట్లా ఎట్లా చెప్తాం సార్?
ఐడియా కోసమే, ఏ సబ్జెక్ట్ ఓవరాల్ గా, ఓవరాల్.
అన్ని టోటల్ చదివాను. ఓవరాల్ ఏ క్లాస్ నుండి అంటే చెప్పలేము. ప్రతి ఇప్పుడు ఎయిత్ నుండి కొన్ని, సెవెంత్ నుండి కొన్ని, అలా అన్ని తీసుకున్నారు. మనం అంత కరెక్ట్ గా చెప్పలేము కదా ఏ క్లాస్ నుండి పడింది బిట్ అనేసి.
అంటే అన్ని క్లాసెస్కి వెళ్ళి కవర్ అవుతా, అన్ని క్లాసెస్ కవర్ అవుతున్నాయి.
అట్లా మనమైతే అన్ని క్లాసెస్ కవర్ అవుతున్నాయి.
Oh very good, very good. అంటే ఇప్పుడు మన వాళ్ళు అమ్మ ప్రతి లెసన్ కూడా చదువుకోవాల్సిన అవసరం ఉందా? తెలుగులో లెసన్ చదవాల్సి ఉంటుందా?
ఖచ్చితంగా, డెఫినెట్‌గా చదువుకోవాలి సార్. చదవడం వల్ల ఆ నాలెడ్జ్ వస్తుంది. ఆ నాలెడ్జ్ వల్ల మనం బిట్టు పెడతాం. అది ఆలోచించి పెడతామా, డైరెక్ట్‌గా పెడతామా, అదొక నాలెడ్జ్ అనేది వస్తుంది.
హుహు. హ్మ్.
హ్మ్. కాబట్టి లెసన్ చదివితేనే బెస్ట్ సార్.
మన తెలుగులో గ్రామర్ పార్ట్ ఏమేమి అడిగాడు చిన్న? తెలుగులో ఏమన్నా గ్రామర్ ఐడియా గుర్తున్నాయి జస్ట్?
అది లెసన్ తర్వాత ఉండే గ్రామర్ అయితే కాదనుకుంటా సార్. అది లెసన్ ఒక దాన్నేమంటారు, ఒక పదంని తనే క్రియేట్ చేసి మనకి దాంట్లో బిట్ పేపర్‌లో పెట్టారు అని అనిపిస్తుంది. అది మేము చదివిందయితే డైరెక్ట్ బిట్ కాదది. సో, మనం అర్థం చేసుకొని ఆ సూత్రాన్ని దానికి ఇది చేసుకొని మనం అది ఏ సంధి, ఏ సమాసం అనేది మనం ఐడెంటిఫై చేయాల్సొస్తుంది.
ఓకే.
హ్మ్.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఎట్లా అనిపించింది?
చెప్పండి.
English content?
English కూడా బానే వచ్చింది సార్.
హుహు.
కంటెంట్ ఒక అది రచన ఒకటిచ్చేసి, ఆ రచన ఎవరిది అని అడిగారు సార్.
హుహు.
హ్మ్.
అంటే కంపల్సరీ అడుగుతున్నాడా అమ్మా?
తర్వాత ఆ!
రైటర్స్ మీద అడుగుతున్నాడా?
ఆ! రైటర్స్ మీద అడుగుతున్నారు సార్ ఖచ్చితంగా.
ఓకే.
అది పోయెటా, ఎస్సేనా లేకుంటే అట్లా కూడా అడుగుతున్నాడు.
హ్మ్.
హ్మ్.
ఇంకా ఎట్లా వస్తుంది కాంటెంట్ పైన ఇంగ్లీష్ అంటే ఒక సబ్జెక్ట్ వైజ్ వెళ్దాము. ఇంగ్లీష్లో ఇంకా గ్రామర్ పార్ట్ ఎట్లా వస్తుంది చిన్న?
హ్మ్. గ్రామర్ అయితే ఈజీగానే అనిపించింది సార్. మరీ అంత టఫ్ ఏం లేదు.
ఆహా!
హ్మ్.
ఆహా!
నేనైతే తెలుగు మీడియం స్టూడెంట్‌నే. అయినా కూడా నాకు క్వెషన్ అర్థం అవుతోంది.
హ్మ్.
బాగా పెట్టగలుగుతున్నాను. అవును సార్.
ఓ, very nice.
హ్మ్.
అవసరమైనప్పుడు మీరు చెప్పొచ్చు ఏది గుర్తుంటది. ఇక్కడ చాలా మంది అంటే ఒక మిత్రుడు అడుగుతున్నాడు మెథడాలజీ అంటే ఎట్లుంది కానీ మెథడ్స్ లో బిట్స్ ఎట్లా వస్తున్నాయని అంటున్నారమ్మా.
మెథడ్స్ అంతా తెలుగు అకాడమీ బుక్ నుంచి ఎక్కువ వస్తున్నాయి సార్.
ఆహా!
ఆ సైడ్ హెడ్డింగ్స్ గాని, మనకి దాని గురించి ఆ సైడ్ హెడ్డింగ్ గురించి ఎంతో అంత తెలిసి ఉంటే మనం ఈజీగా బిట్ పెట్టగలం సార్.
ఓకే.
హ్మ్.
అంటే ఓవరాల్ గా వీళ్ళ మన వాళ్ళు అడిగేది ఏంటంటే ఓవరాల్ గా మెథడ్స్ అంటే చేయగలిగేటట్టున్నాయా, టఫ్ ఉన్నదా?
ఆ! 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 టఫ్ ఏం అనిపించట్లేదు సార్ నాకైతే.
టఫ్ ఏం అనిపించలేదు, చేయగలిగేటట్టే ఉన్నది.
టఫ్ ఆ!
అంటే అప్లికేషన్ టైప్ వస్తున్నాయా లేకపోతే నాలెడ్జ్ టెస్టింగ్ అడుగుతున్నా?
లేదు లేదు. నాలెడ్జ్ బేస్డ్ గానే ఉంది సార్ పేపర్ అయితే.
ఆహా! అంటే
అప్లికేషన్ ఈ రోజైతే అప్లికేషన్ టైప్ అని అనిపించలేదు. కానీ కొన్ని ఉన్నాయి సార్ అలా కూడా.
అన్ని డైరెక్ట్‌గా లేవు. కొన్ని అప్లికేషన్ టైప్‌లో కూడా ఉన్నాయి.
అచ్చా అచ్చా.
టైం చాలా పడుతుంది సార్. స్టేట్మెంట్ టైప్ ఇచ్చినారు క్వశ్చన్స్. దానికి టైం పడుతుంది. సో మనం ఫస్ట్ నుండి కూడా టైం చేసుకుంటా వస్తేనే మనం అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలం, లేకుంటే చేయలేం.
అంటే టైం మెయింటెనెన్స్ జాగ్రత్తగా చేసుకోవాలంటారు మీరు ఇచ్చే అడ్వైస్ ఎవరైనా కూడా.
అవును సార్. అవును సార్.
ఓకే, ఇంతకుముందు కాంటెంట్, మనం కాంటెంట్ దగ్గర మ్యాథ్స్ దగ్గర ఉన్నాం ఇంతకుముందు మాట్లాడేటప్పుడు. మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అన్నారు కదా, అంటే మనం చేయగలిగేటట్టే ఉన్నాయమ్మా నాన్ మ్యాథ్స్ వాళ్ళు?
అవును సార్. అవును సార్. కొన్ని ఉన్నాయి సార్. కొన్ని నాకైతే టఫ్ అని అనిపించింది మ్యాథ్స్‌లో. తర్వాత కొన్ని గ్రంథాలు మ్యాథ్స్‌లో ఒక గ్రంథం ఇచ్చారు. అది ఎవరు రాసారని అడిగారు. సో అట్లా థియరీ పార్ట్‌గా కూడా కొన్ని 2, 3 క్వశ్చన్స్ వచ్చినాయి. కాబట్టి టైం చూసుకొని అంతా చేసుకోవాలి సార్. ప్రాబ్లమ్స్ లేకుంటే టైం సరిపోదు. ఒక 3 క్వశ్చన్స్ అలా వస్తాయి కంటెంట్‌వి.
ఓకే.
తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి ఆన్సర్స్ వేయాల్సింది.
చేయగలిగారా చిన్న నాన్ మ్యాథ్స్ మిత్రులు కదా, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని?
లేదు సార్. నేను నాన్ మ్యాథ్స్ లేదు సార్, లేదు. నాన్ మ్యాథ్స్ కాబట్టి ప్రాబ్లమ్స్ అన్ని వదిలేసాను. అందులో నాకు టైం సరిపోలేదు.
ఓకే.
మ్యాథ్స్ థియరీ పార్ట్‌వి పెట్టాను.
ఓకే.
ప్రాబ్లమ్స్‌వి చిన్న చిన్నవి వడ్డీ లెక్క ఒకటి వచ్చింది, అది చేశాను సార్.
ఓకే.
తర్వాతవి వదిలిపెట్టేసాను.
ఓకే. సైన్స్ సోషల్ నెక్స్ట్ తీసుకుంటే సైన్స్ ఎట్లా వచ్చిందమ్మా?
సైన్స్ కూడా ఈజీగానే వచ్చింది సార్ కొద్దిగా.
ఆహా. ఏ క్లాసెస్ వరకు అడిగారు సైన్స్? ఏడు దాకా పోయాడు? 8th వరకు అడిగాడా? ఎట్లా అనిపించిందమ్మా?
8th వరకు
8th వరకు అంటే 9th 10th లకెళ్ళి ఏమైనా అడిగాడా సైన్స్ బిట్స్, కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ?
ఒక 2, 3 బిట్స్ పడింటాయి సార్ 9th 10th నుంచి కూడా. మరి అంత కరెక్ట్ గా 8th దాకానే అంటే మన నాన్ మ్యాథ్స్
ఆహా! అవును.
సైన్స్ కాదు కదా, మనకు తెలుగు క్లాస్ లో వస్తుందనేది.
ఆహా. ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తారా సైన్స్ బిట్స్ మీకు ఏమి, మీరేమి అంటే మీకు మంచిగా అనిపించినాయి కానీ?
సైన్స్
మీరు సైన్స్ కాదా?
సైన్స్ తెలుసు. సైన్స్ కాదు సార్.
ఓకే.
అవి పెట్టాను చెప్పేసారు, మళ్ళీ గుర్తు పెట్టుకునే అంత ఇది ఉండదు సార్.
ఓకే, పర్లేదు, గుర్తుంటేనే. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎట్లా 6th 7th 8th వెళ్ళి అన్ని క్లాసెస్ కవర్ అయినాయా? EVS 3rd 4th 5th 6th 7th సైన్స్లో ఎట్లా అనిపించింది?
సార్ 8th వరకు బాగా అడిగారు సార్. మళ్ళీ 9th 10th నుంచి తక్కువ అది అడిగారు సార్.
ఆహా. అదేవిధంగా సోషల్ మీ సబ్జెక్ట్ అన్నట్టు అన్నారు కదా, సోషల్ ఏదో అన్నారు మీరు ఇంతకు ముందు మాట్లాడుతూ.
సోషల్ నాకైతే ఈజీ, సోషల్ ఈజీగానే అనిపించింది sir.
Okay, very good. Social example ఏమైనా చెప్తారా? ఎందుకంటే మీరు సోషల్ బ్యాక్ డ్రాప్ మీద ఉంది కాబట్టి సోషల్లో.
ఏమైనా బిట్స్ అడిగితే అప్ 8th వరకు అడుగుతున్నాడా?
సార్?
సోషల్లో 9th 10th లకెళ్ళి ఏమైనా బిట్స్ వచ్చాయా?
9th 10th ఏమో సార్, గుర్తు రావట్లేదు.
ఐడియా ఓకే, పర్లేదు పర్లేదు.
ఆహా, లేదు సార్. అవి ఇప్పుడు గుర్తు తెచ్చుకోవడానికి కూడా ఏమేమి ఇచ్చినారని కూడా థింక్ చేయలేకుండా ఉన్నా.
ఏం పర్వాలేదు పర్వాలేదు, ఏం కాదు. ఓకే, మనకు ఎట్లా వచ్చింది సైన్స్ ఓవరాల్ గా? సోషల్ ఎట్లా అనిపించింది? సోషల్ బిట్స్ ఎట్లా అనిపించినాయి?
ఓవరాల్‌గా సోషల్ అయితే నాకైతే కొంచెం ఈజీగానే అనిపించింది సోషల్ మాత్రం. ఇంకా మ్యాథ్స్ తర్వాత సైన్స్ కొంచెం దీనికంటే కొంచెం టఫ్ అనిపించింది. దానికంటే టఫ్ మ్యాథ్స్ అనిపించింది సార్. ఓవరాల్ గా కూడా ఒక 50-60% బెస్టే సార్.
ఇక్కడ మనతో పాటు మీతో పాటు యాడ్ అయ్యారు ఇలా మార్నింగ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు. వాడు చెప్తున్నారు, వారు సుప్రియ గారు ఏమంటున్నారంటే Annelida, Arthropoda, Nematohelminths matching in science లో అడిగారని చెప్తున్నారు. తర్వాత ఇంకొకటి అడిగారా?
అవును సార్. అవును సార్.
ఓకే, ఇంకొకటి మళ్ళీ మీరు ఆల్రెడీ మొదలు చెప్పారు కానీ మన వ్యూవర్స్ కోసం మళ్ళీ ఒకసారి దయచేసి ఆ ప్రశ్నకు మళ్ళీ రిపీట్ చేయండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎలా వచ్చింది అంటున్నారు, మిమ్మల్ని అడుగుతున్నారు.
నాకైతే ఈజీనే అనిపించింది సార్ జీకే కరెంట్ అఫైర్స్ మాత్రం.
అంటే కరెంట్ అఫైర్స్కి వెళ్ళి వచ్చిందా, స్టాక్ జీకేకి వెళ్ళి అడిగారా అమ్మా?
రెండు ఉన్నాయి సార్.
అంటే కరెంట్ అఫైర్స్
స్టాండర్డ్ జీకే ఉంది. పేరు అదే మారు పేర్లలో అడిగారు సార్. సరికాని దాన్ని గుర్తించమని. మయన్మార్ కి బర్మా దాని పూర్వ పేరు, అది రాంగ్ ఇచ్చినాడు. సో అది స్టాండర్డ్ జీకే కాబట్టి అది అడిగాడు. తర్వాత లేటెస్ట్ గా ఇప్పుడు పౌర సేవలు 161 ఎన్నో ఉన్నాయి సార్, వాట్సాప్ ద్వారా పొందొచ్చు అనేసి, అది ఆంధ్రప్రదేశ్ది.
అవును,
అది అడిగాడు. సో లేటెస్ట్ అది. తర్వాత వచ్చేసి ఉమ్మడి పౌర స్మృతి ఉత్తరాఖండ్ అది అడిగాడు సార్. నాకైతే ఈజీనే అనిపించినాయి కొన్ని. నేను పెట్టగలిగేవే ఉన్నాయి. ఇంకా మరి వాళ్ళకి ఎలా వచ్చిందో నాకు ఎలా తెలుస్తుంది సార్.
పర్వాలేదు పర్లేదు, మన వ్యూ మనదే. మీకు అనిపించిన పర్సెప్షన్ ఎట్లా అనిపిస్తే అట్లా అంతే.
నేను
తర్వాత అమ్మ సైకాలజీలో బిట్స్ ఎట్లా వచ్చినాయి? సైకాలజీ ఉంది కదా, మీరు అంటే చేశారా, ఎట్లా వచ్చినాయి?
అవును సార్. సైకాలజీ కూడా నాకు కొంచెం ఈజీనే అనిపించినాయి సార్. నేను చదివినవి నాకు క్వశ్చన్ అర్థం అవుతాంది, ఆన్సర్ కూడా పెట్టగలిగేటట్లే ఉన్నాయి సార్ నాకు.
అట్లనా? సైకాలజీ అంటే లెర్నింగ్ థియరీస్ పైన వచ్చినాయా, తర్వాత పర్సనాలిటీయా, ఇండివిజువల్?
ఆహా! థియరీ పైన
స్మృతి విస్మృతులకి ఏమని అడిగాడా, లేకపోతే అభ్యసన సిద్ధాంతాలకి వెళ్ళి వచ్చిందా?
అవును.
అంటే ఐడియా కోసం మీకు జస్ట్ హింట్ లాగా ఇవ్వడమే. అంటే కొంచెం ఎందుకంటే ఎగ్జామ్ రాసి వచ్చారు కదా, ఒక్కొక్కసారి రీకాల్ కాకపోవచ్చు. అదేవిధంగా గ్రోత్ పెరుగుదల సిద్ధాంతాలనే కదా, వైగాట్స్కి కానీ, లేకపోతే భాషా వికాస సిద్ధాంతం నోమ్ చామ్స్కీ కానీ, ఎరిక్ ఎరిక్సన్ కానీ, అట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ థియరీస్ అట్లా ఇచ్చాడా?
హ్మ్. అవును సార్. అవి సైకాలజిస్ట్ ఒకవైపు, నిర్మితి సిద్ధాంతం ఒకవైపు అలా ఇచ్చాడు.
థియరీ.
మ్యాచ్ సరికాని దాన్ని ఐడెంటిఫై చేయమన్నారు సార్.
ఆహా.
ప్రవర్తనావాద సిద్ధాంతము, కార్యసాధక సిద్ధాంతము, తర్వాత నిర్మితి సిద్ధాంతం అవి ఇచ్చి సైకాలజిస్ట్ లో ఒక పక్క ఇచ్చాడు. సరికాని దాన్ని ఐడెంటిఫై చేయమన్నాడు. అలా ఇచ్చాడు. తర్వాత
అడిగితే వచ్చినట్టు చెప్తున్నారు. ఖేలో ఇండియాకి బడ్జెట్ అమౌంట్ ఎంత అని కూడా అడిగినట్టు చెప్తున్నారు సురేష్ గారు. అంటే తో పాటు ఇంకొందరు మన మిత్రులు కూడా యాడప్ అయ్యి వాళ్ళు కూడా మనతోటి అంటే షేర్ చేసుకుంటారు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ను.
అవును సార్.
తర్వాత కరెంట్ అఫైర్స్ ఎక్కువగానే వచ్చాయన్నట్టు చెప్తున్నారు. సోషల్ కొంచెం ఈజీగా ఉన్నట్టే వారు కూడా మీరు చెప్పినట్టే చెప్తున్నారు, కొద్దిగా సోషల్ ఈజీగా ఉందని. 18th date SGT paper కూడా ఇలాగే టఫ్గా ఉంది, అంటే ఈజీగా రాలేదు, బాగా టైం తీసుకుంటుంది, చేయవలసిన బిట్స్ వచ్చాయి తీసుకొని, అంటే టైం టేకింగ్ అని కూడా మీరు ఇంతకుముందు అన్నారు కదా, అంత ఈజీ కాదు, మోడరేట్గా వచ్చిందనే చెప్పారు కదా మీరు ఇంతకుముందు మాట్లాడుతూ. మిగతా మిత్రులు కూడా అట్లనే చెప్తున్నారు వాళ్ళ యొక్క, మీరు అన్నారు కదా ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది, కానీ ఇన్ జనరల్గా మాత్రం మోడరేట్గా వచ్చినట్టే చెప్తున్నారు. ఒక్కసారి చిన్ను, ఒకసారి మెథడాలజీ ఎట్లా వస్తున్నాయి బిట్స్? మా వాయిస్ వినొస్తుందా? మాట వినొస్తుందా చిన్న? హలో, ఒకసారి డియర్ ఫ్రెండ్స్, ఒక్కోసారి లింక్ కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సరే, ఏదైనా పర్లేదు, మళ్ళీ ఒకసారి వారిని రిక్వెస్ట్ చేద్దాం జాయిన్ కమ్మని. ఏదైనా ఈ రోజు మాత్రం మోడరేట్గా ఉందని చెప్తున్నారు, బిట్స్ చేయగలిగేటట్టే ఉందని చెప్తున్నారు జీకే, కానీ వారికి కొంచెం టఫ్ అనిపించింది నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్ కాబట్టి నాన్ మ్యాథ్స్ కొంచెం కష్టంగా ఉందని వారి యొక్క భావన, వారు అట్లా చెప్పారు. అదేవిధంగా మెథడాలజీ కూడా చేసేటట్టుగానే ఇచ్చారని అంటున్నారు. ఏదైనా మళ్ళొకసారి వారిని జాయిన్ కమ్మని రిక్వెస్ట్ చేద్దాం. తర్వాత టైం మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఎవరైనా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీ అందరికి తెలిసిందే టైం మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యం ఎగ్జామ్.
విషయం మీకు తెలిసిందే. అది ఒకటి వెరీ ఇంపార్టెంట్ అని వారు మాటలు చెప్పారు. వారు కూడా జాయిన్ అవుతారు, ఒక నిమిషం, ఎందుకంటే కొంచెం వారికి ఈ సిగ్నల్స్ ప్రాబ్లం ఉన్నట్టున్నది. డేటా కూడా చాలా ఇంపార్టెంట్ మీకు తెలిసిందే. నేను వారిని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను జాయిన్ కామని. ఒక సెకండ్ దయచేసి. ఇక్కడ చెప్తున్నారు మిగతా మిత్రులు కూడా, లీలావతి గ్రంథ రచయిత ఎవరని అడిగినట్టు చెప్తున్నారు సురేష్. కన్ఫ్యూజన్లో అడిగాడు, బిట్స్ టైం టేకింగ్గా ఉన్నాయని చెప్తున్నారు. మామూలుగా సబీరా గారు మాట్లాడుతూ క్వశ్చన్స్ లెంత్ చిన్నవి, ఆప్షన్స్ పెద్దవి. క్వశ్చన్ ఏమో చిన్నగా ఉన్నట్టు చెప్తున్నారు, ఆప్షన్స్ ఏమో పెద్దగా ఉన్నట్టు చెప్తున్నారు ఇక్కడ వీరు సురేష్ గారు. Thank you అండి. మిగతా ఎవరెవరైతే జాయిన్ అయ్యారో వారందరికీ thank you very much. ఎందుకంటే మీరు కూడా షేర్ చేసుకుంటే అయితే మిగతా వాళ్ళకు ఏ కొద్దిగానైనా కొంచెం ఆసరాగా సహాయపడుతుంది. మ్యాథ్స్ ఎలా ఉంది అని అడుగుతున్నారు సురేష్. మిగతా ఎవరు ఉన్నట్టయితే ఇంగ్లీష్ పోయిట్ పరిస్థితి ఏమిటి అడిగారట. రచయితల గురించి కూడా అడుగుతున్నారని చెప్పారు. దయచేసి చూసుకోవాలి కంపల్సరీగా. 75% వస్తే జాబ్ వస్తుందా? మంచి స్కోరే కదా, 75 అంటే తక్కువేం కాదు. It is a good score. నేను ఒకసారి వారికి మళ్ళీ జాయిన్ కావడానికి వారిని రిక్వెస్ట్ చేస్తాను. సో డియర్ ఫ్రెండ్స్, ఆల్రెడీ వారికి కాల్ చేసాము. వారికి ఏదో బహుశా డేటా ప్రాబ్లమా లేకపోయినట్టయితే ఛార్జింగ్ కూడా తక్కువ ఉందన్నారు ఇంతకుముందు, బహుశా జాబ్ వస్తానంటున్నారు. సో అన్ని ఎగ్జామ్స్ యావరేజ్గా ఉంటే నార్మలైజేషన్ ఎలా చేస్తారు అంటే అదొక ప్రిన్సిపల్, సైంటిఫిక్ ప్రిన్సిపల్ బేసిస్నే చేస్తారు జనరల్గా. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు అదొక వన్ ఆఫ్ the వాళ్ళు వెళ్ళే ప్రాసెస్ నార్మలైజేషన్ అనేది. అంటే ఏ బ్యాచ్ వాళ్ళకు కూడా ఏ సెషన్ వాళ్ళకు కూడా అన్యాయం జరగకుండా నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. సో ఏదైనా మీరందరూ లైవ్లో జాయిన్ అయినందుకు మిగతా మిత్రులందరూ కూడా thank you very much. ఎందుకంటే వారికి బహుశా డాటా ప్రాబ్లమా లేకపోతే ఛార్జింగ్ పోయిందా తెలియదు. దయచేసి వారికి మరొకసారి కాల్ చేసే ప్రయత్నం చేస్తాను. బిట్స్ ఆప్షన్స్ ఫ్రేమింగ్ యూపీఎస్సీ ప్రిలిమ్స్లో ఉంది సురేష్ అంటున్నారు. బిట్స్ ఆప్షన్స్ ఫ్రేమింగ్ యూపీఎస్సీ ప్రిలిమ్స్లా ఉంది. అబ్బో, ఆహా. దయచేసి సురేష్ కానీ ఎవరైనా కానీ దయచేసి మీరు కూడా లైవ్లో వచ్చి ఈ రకంగానే మీరు షేర్ చేసుకోవడానికి నా ఫోన్ నెంబర్ 9949038628. మీకు వీలున్నప్పుడు ఏ టైంలో అయినా దయచేసి మీరు కాల్ చేయొచ్చు.
Please call me. నా ఫోన్ నెంబర్ 9949038638. ఎవరైనా మిత్రులు వచ్చి మీరు యొక్క ఇదే విధంగా వాయిస్ ఇచ్చినా పర్లేదు, మీరు కనబడ్డా పర్లేదు, మీ ఇష్టం. సార్, SA mathematics 62.62 వచ్చాయి సార్. విశాఖపట్నం డిస్ట్రిక్ట్ హోప్స్ పెట్టుకోవచ్చా సార్? Please reply. అమ్మ ఏం కాదు, మీరు 60 క్రాస్ అయిందంటే ఆల్మోస్ట్ చాలా మందికి మ్యాథమెటిక్స్ ఎస్ఏ లోపల చాలా ఓవర్గా వెళ్ళలేదు. బట్ కాకపోతే ఏంటంటే మనం ఫైనల్ వరకు వెయిట్ చేయాలి. ఎందుకంటే మనకు ఫైనల్ కీ రావాలి, తర్వాత మన డిస్ట్రిక్ట్ లిస్టులు రావాలి. అంటే దాన్ని బట్టి మన కేటగిరీలో ఎంత కొంత ఒక అంచనాకు రావచ్చు. కానీ ఇప్పుడే దిగులుపడాల్సిన అవసరం లేదు. 60 అబౌవ్ వచ్చేది మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడుతున్నారు. ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు ఇప్పుడే చెప్పడం కష్టం చిన్ను. ఇప్పుడు కట్ ఆఫ్ల గురించి దయచేసి ఇది కరెక్ట్ పీరియడ్ కాదు. యాక్చువల్గా మనకు కొంచెం ఫైనల్ కీ వచ్చిందనుకోండి, కీ వచ్చిన తర్వాత ఒక అంచనాకు మాత్రం తప్పనిసరిగా రావచ్చు. సో హృదయపూర్వక ధన్యవాదాలు లైవ్లో వచ్చిన అందరికి కూడా. అదేవిధంగా మీకు తెలిసిందే, ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో మనకు పోస్ట్ పైన అంటే ఆల్రెడీ మనకు వెబ్సైట్లో పెట్టారు. అంటే జూలై 1, 2కు మనకు 20, 21 ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్ వాళ్ళు ఉన్న వారికి ఎగ్జామ్ షిఫ్ట్ అయిన విషయం తెలిసిందే. ఎవరికైనా తెలియకపోతే దయచేసి వాళ్ళకి తెలియజేయండి. మన మిత్రులకు అందరికీ తెలుసు, బట్ ఒకసారి తెలియకపోవచ్చు. 25 నుండి మళ్ళీ 21, 22 ఎగ్జామ్స్ ఎవరైతే ఉన్నాయో వారు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలని కూడా మనకు ఆల్రెడీ వెబ్సైట్లో పెట్టారు. తప్పనిసరిగా 21, 22 ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో జూలై 1, 2కు షిఫ్ట్ అయిన విషయం మీకు తెలిసిందే. మనకి ఏంటంటే యోగా డే జరుగుతుంది, పిఎం వస్తున్న కారణంగా అవి రెండు ఎగ్జామ్స్ను మనకు షిఫ్ట్ చేశారు July 1, 2. So thank you అండి, అందరు లైవ్లో వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మనం పుష్పలత గారు మనకు చిత్తూరుకి వెళ్ళి లైవ్కి వచ్చారు. వారు మాట్లాడినందుకు కూడా మనందరి తరఫున ధన్యవాదాలు చేస్తూ, వారికి ప్రాబ్లం ఉంది, బహుశా ఛార్జింగ్ అయిపోయిందని అని చెప్తున్నారు. సాజిద్, thank you Sajid. మిగతా మిత్రులందరూ కూడా వచ్చినందుకు. ఎవరైనా లైవ్కి వచ్చి మీ ఈరోజు ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కానీ రేపు కానీ ఎప్పుడైనా దయచేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి దయచేసి నాకు కాల్ చేయండి. సాజిద్ మళ్ళీ ఫోన్ చేయండి. సాజిద్ నేను కూడా రాసాను అంటున్నారు. Please call me. నా ఫోన్ నెంబర్ 9949038638. మీరు నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు కాల్ చేస్తాను, మీరు మాట్లాడవచ్చు.
ఇప్పుడు సాజిద్ అన్నారు, నేను కూడా రాస్తాను సార్ అంటున్నారు. ఈ రోజే అన్నారు కదా సాజిద్, నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ మరొకసారి ఎవరైనా కూడా 9949038638. మీకు డౌట్స్ ఉన్నా కాల్ చేయొచ్చు, లేదా if you want to share your experience of the exam ఎట్లా వచ్చిందని చెప్పడానికి కూడా. Thank you అండి, thank you very much లైవ్లోకి వచ్చినందుకు ముఖ్యంగా.